ప్రభునామంకి స్తోత్రములు. అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి సంఘస్థులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే అయ్యగారు రత్నకుమార్ అయ్యగారికి, అమ్మగారు జ్యోతి అమ్మగారికి హృదయపూర్వక నమస్కారములు. మరి ఈ సాక్ష్యం మరి చెప్పడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేవుడిచ్చిన కృపను బట్టి నేను ఆర్థికంగా ఎంతో వెనకబడి ఉన్నప్పటికీ రకరకాల దేవుడిచ్చిన కృపను బట్టి కొంత ఆర్థికంగా స్థిరపడి ఒక స్థలం కొనుక్కోవాలని దేవుడు తలంచినప్పుడు మరి నేను ఆ స్థలం కోసం అనేక చోట్ల ఒక నెల రోజుల పాటు తిరిగి మరి ఒక కాజా పంచాయతీలోనే ఒక ఎకరం ఆ స్థలం బాగుందని చెప్పి తెలిసి మరి ఆ దేవుడు నన్ను అక్కడికి నడిపించాడు. నడిపించి మరి ఈ స్థలం అయితే బాగుంటుందని చెప్పి నా ఫ్రెండ్స్ కూడా చాలామంది చెప్పడం జరిగింది. దాని మీద మరి ఆ స్థలం గల ఓనర్స్ ఇద్దరు ఉన్నారండి, అన్నదమ్ములు ఇద్దరు. ఇప్పుడు అలా అన్నదమ్ములు ఇద్దరితో వెళ్ళి మాట్లాడి ఇప్పుడు ఆ స్థలానికి అది మేము కోటి యాభై లక్షలకి అది స్థలం కొనడం జరిగింది ఎకరం. దానికి వన్ బై త్రీ వంతు అంటే యాభై లక్షల రూపాయలు వాళ్ళకి అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగింది. మరి అగ్రిమెంట్ చేయించుకున్నాక అగ్రిమెంట్లో మూడు నెలల తర్వాత రిజిస్ట్రేషను చేయించుకోవాలని చెప్పి దాంట్లో నిబంధనలు విధించారు. దాని ప్రకారంగానే మేము ముందు యాభై లక్షలు కట్టి సెప్టెంబర్ నెలలో రిజిస్ట్రేషన్ కోసం మరి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మరి రిజిస్ట్రేషన్ చేయించుకుంటామని చెప్పి చెప్పినప్పుడు సార్ వాళ్ళు చేయించుకోమని చెప్పారు. చెప్పినాక ఆ డాక్యుమెంట్ తీసుకుని మేము రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే ముందు ఈ సైటు అది కోర్టులో ఉంది, దానికి అటాచ్మెంట్ పడింది, ఇది రిజిస్ట్రేషన్ అవ్వదని చెప్పి వాళ్ళు చెప్పారు.
కాగితం
చాలా భయ భయపడ్డా నేను. మరి యాభై లక్షల రూపాయలు వాళ్ళు డబ్బులు కట్టి మరి రిజిస్ట్రేషన్ అవ్వదంటే ఏంటని చెప్పి ఆ సైట్ గల ఓనర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ సైటు అటాచ్మెంట్ ఉందని చెప్పారు. మరి మీరు నా దగ్గర యాభై లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నారు, మరి నాకు ఎందుకని చెప్పలేదని చెప్పి వాళ్ళతో మేము గట్టిగా మాట్లాడినప్పుడు సరే వాళ్ళు కోర్టులో మాట ఉన్నమాట వాస్తవమే, మరి మీరు ఇచ్చిన డబ్బుల్లో మేము వాళ్ళకి ఆ డబ్బులు కట్టేసి ఆ రిజిస్ట్రేషన్ చేపిద్దాం అనుకున్నాం, మరి మాకు వీలు పడాలని చెప్పినప్పుడు సరే నేనేమన్నానంటే సరే ఇంకొక ఇరవై లక్షలు ఇస్తాను, ఆ ఇరవై లక్షల రూపాయలు వాళ్ళకి కట్టి దాన్ని కోర్టు నుంచి విడిపించమని చెప్పి చెప్పడం జరిగింది. సరే ఆ విధంగానే ఆ యాభై లక్షలు కాకుండా ఆ ఇరవై లక్షలు కూడా వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో వేసి ఆ డబ్బులు కూడా కట్టడం జరిగింది. సార్ దాన్ని వాళ్ళకి అమౌంట్ కట్టి వాళ్ళ కోర్టు నుంచి అటాచ్మెంట్ తీయటం జరిగింది. మరి తీసినాక సార్ రిజిస్ట్రేషన్ పెట్టుకుందామని చెప్పి నేను మిగతా ఇప్పుడు యాభై లక్షలు ముందు కట్టాను, తర్వాత ఇరవై లక్షలు కట్టి మిగతా ఎనభై లక్షలు కూడా వాళ్ళ అకౌంట్లో వేయటం జరిగింది.
కట్టి
అంటే కోటి యాభై లక్షలు అకౌంట్లోకి వెళ్ళిపోయినాయి. అకౌంట్లోకి వెళ్ళిపోయినాయి. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినాక ఆ మొత్తం కోటి యాభై లక్షలు వాళ్ళ అకౌంట్లో వేసినాక అతనికి ఏదో మరి చాలా బాకీలు ఉన్నాయనే సంగతి నాకు తెలిసి ఆ బాకీలు అందరూ కూడా దరిదాపులో ఒక ముప్పై మంది ఆ రోజు వచ్చేసారు రిజిస్టర్ ఆఫీస్ కాడికి.
రిజిస్టర్
రిజిస్టర్ ఆఫీస్ కాడికి వచ్చేసి ఆ డబ్బులు కడితేనే కానీ రిజిస్ట్రేషన్ వెళ్ళిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. మరి నేను వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ కోటి యాభై లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చేసాను. అంటే నాకు ఏమనిపించింది అంటే వీళ్ళు నన్ను మోసం చేశారు అనిపించింది అనమాట. ఎందుకంటే వాళ్ళే ఇప్పుడు నాకు ఎవరైతే సైట్ అమ్మారో దాంట్లో ఒక అతనే ఆ బాకీలు అందరూ కూడా అక్కడ రప్పించింది కూడా అతనే. అంటే నా దగ్గర డబ్బులు తీసుకోవటం, రిజిస్ట్రేషన్ చేయకుండా చేయాలని చెప్పి వాళ్ళు ప్లాను. మరి నన్ను చాలా మోసం చేశారని చెప్పి నన్ను చాలా బాధగా ఆ రోజు నాకు నాకు అనిపించి మరి చాలా ఇబ్బంది పడ్డాం. వాళ్ళతో కూడా మాట్లాడినా కూడా మేము రిజిస్ట్రేషన్ అయితే చేపిస్తాం, ఆ డబ్బులు కడితేనే మేము రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి మరి చెప్పడం, వాళ్ళు మేము వాదన జరుపుకోవటం, మరి గొడవ జరగడం జరిగింది.
మా
జరిగినప్పుడు నాకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేత వచ్చాడో దాంట్లో ఒక అతన్ని వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారండి. మరి నాకేం చేయాలో అర్థం కావట్లా. కోటి యాభై లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసాను. మరి రిజిస్ట్రేషన్ అనేది ఆగిపోయింది. ఇక రిజిస్ట్రేషన్ అయ్యే పరిస్థితి లేదు. మరి దీని మీద మేము చాలా బాధపడి వేదనపడి ఆర్థికంగా చిన్నవాళ్ళమే, ఏదో రూపాయి దేవుడిచ్చిన కృపను బట్టి సంపాదించుకుని ఏదో ఒక స్థలం కొందాం అనుకుంటే ఫస్ట్ ఇచ్చిన దాంట్లోనే మరి ఈ విధంగా జరిగిపోయిందని చెప్పి మేము చాలా బాధపడి చాలా వేదన పడ్డాం అనమాట ఈ విషయంలో. ఇక అప్పుడు మేము దేవుడితో మొరపెట్టుకుని, అయ్యా మీరే దిక్కు మాకు, మీరు లేకపోతే మాకు ఈ మరి రిజిస్ట్రేషన్ అవ్వదని చెప్పి మరి నేను కూడా చాలా వేదన పడి మరి మరి ప్రార్థన చేసుకోవడం జరిగింది. మరి సక్రంగా రిజిస్ట్రేషన్ అయితే సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పి నేను ఆ రోజు కూడా మరి దేవుణ్ణి మొరపెట్టుకుని వేడుకున్నాను.
మరి
అలాగే మా మా భార్య కూడా ఈ విషయంలో చాలా మరి వేదన పడి మా ఇంట్లో చాలా బాధపడ్డాం. ఒక పదిహేను రోజుల పాటు మా వేదన ఎలాంటిదంటే అసలు మామూలు వేదన కాదు. కోటి కోటిన్నర డబ్బులు వెళ్ళిపోయినాయి. మరి ఆ స్థలం రిజిస్ట్రేషన్ అయ్యే పరిస్థితి మరి కాపాడలా. మరి ఒక పదిహేను రోజుల తర్వాత మరి దేవుడు ఇచ్చిన కృపను బట్టి మరి దేవుడు ఒక మార్గం చూపించాడు.
మరి
అతను ఎవరైతే కిడ్నాప్ చేశాడో అతనితోనే మరి ఏరే వాళ్ళ ద్వారా మాట్లాడి ఒక లైన్ తెచ్చి మరి రిజిస్ట్రేషన్ చేయడానికి అతను ఒప్పుకోవడం జరిగింది. ఇది పూర్తిగా దేవుని కృప అని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. మరి అతను సరే అతనితో మాట్లాడి తీసుకొచ్చాం. తీసుకొచ్చినాక మళ్ళీ జనం మొత్తం బాకీలో వాళ్ళకి ఎట్లా తెలిసింది ఇన్ఫర్మేషన్, మేము సీక్రెట్గా రిజిస్ట్రేషన్ చేయించుకుందామని చెప్పి అనుకున్నప్పుడు మరి వాళ్ళకి ఎట్లా తెలిసింది ఇన్ఫర్మేషన్, వాళ్ళు కూడా మొత్తం అందరూ కూడా మరి రావటం, ఆ రోజు కూడా గొడవ జరగటం, మరి దేవుడి కృపను బట్టి అది రిజిస్ట్రేషన్ అవటం జరిగింది. లేకపోతే కోటి యాభై లక్షల రూపాయలు మొత్తం మా మా కాదు డబ్బులు వెళ్ళిపోయి ఆ దేవుని కృపను బట్టే మాకు రిజిస్ట్రేషన్ జరిగిందని చెప్పి మాకు మరి దేవుడు ఇచ్చిన దీన్ని బట్టి మేము ఈరోజు సాక్ష్యం చెప్పుకోవడానికి నిలబడినందుకు దేవునికి స్తోత్రములు.
లక్ష చెప్ప
అలాగే మరి మా పిల్లల విషయం వచ్చేటప్పటికి మరి మా అలేఖ్య మన యూకే వెళ్ళింది ఒక వన్ ఇయర్ బ్యాక్, మరి మంచిగానే. తర్వాత మోజేష్ కూడా సివిల్ ఇంజనీరింగ్ అయిపోయింది. ఆ కృపను దేవుని కృపను బట్టి మరి ఆ కుమారుడికి ఏ దారి చూపిస్తారని చెప్పి మేము కూడా మరి దేవుని దేవుడిని తలుచుకుంటూ మరి దేవుడి మీద ఆధారపడతా ఉన్నాం. మరి అది మీరు కూడా మా పిల్లల గురించి మా గురించి ప్రార్థన చేయండి. మరి నేను దేవుని కృపను బట్టి రాజకీయాల్లో కూడా రెండు వేల పదమూడులో సర్పంచి, తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా నేను ఎన్నికయ్యాం.
మరి
తర్వాత నన్ను జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షుడిగా మరి దేవుని కృపను బట్టి అయ్యారు. ఎందుకంటే ఎక్కడో లంకివానిదిబ్బ గ్రామం, అది మారుమూల గ్రామం. మరి మారుమూల గ్రామంలో అతన్ని జిల్లా సర్పంచ్ చేయడం అనేది అది దేవుడి కృపేను, మా మా బలం కాదు అది. దాన్ని మరి దేవుని కృపను బట్టి రాష్ట్ర సర్పంచ్ సంఘం అధ్యక్షుడిగా కూడా నన్ను ఎన్నుకున్నాడు దేవుడు. ఎందుకంటే నా దేవుడు ఆలోచన ఇస్తూ ఉంటాడు, ఇస్తే ఈ రూట్లో వెళ్ళమంటే ఆ రూట్లో వెళ్తూ ఉంటాను. అందుకే రాష్ట్ర సర్పంచ్ సంఘం అధ్యక్షుడిగా వాస్తవంగా నేను మరి అర్హుడిని కాదు. ఎందుకంటే ఎక్కడో మారుమూల గ్రామం, మరి చాలా చిన్న స్థాయి. మరి ఆ సర్పంచ్ అధ్యక్షుడు అవ్వాలంటేనే పెద్ద స్థాయి. అది మామూలుగా కడప జిల్లా వాళ్ళు లేకపోతే ఇంకా మరి రాయలసీమలో వీళ్ళు ఎక్కువగా అవుతూ ఉంటారు. అయినా కూడా దేవుని కృపను బట్టి నన్ను ఎక్కడో మరి తీర ప్రాంతంలో ఉన్న దీన్ని రాష్ట్ర సర్పంచ్ సంఘం అధ్యక్షుడిగా మరి ఎన్నికయ్యంటే అది దేవుని కృపేను. మరి ఆ కృపను బట్టి నేను రాజకీయాల్లో కూడా మరి కృప దేవుని బట్టే నేను ముందుకెళ్తా ఉన్నాను. ఆ విధంగా ముందుకెళ్తూ మళ్ళీ నన్ను దేవుడే నువ్వు ఎట్ట ఇది కాదు, ఈ స్థాయి కాదు, ఇంక పెద్ద స్థాయి నీది అని మరి ఎమ్మెల్యే స్థాయికి వెళ్ళమని చెప్పి నన్ను దేవుడు నన్ను తలంచాడు. ఆ తలంచిన దాన్ని బట్టి నేను కూడా ఇప్పుడు ఈ మధ్యనే మరి జనసేన పార్టీలో మరి జాయిన్ అయ్యి అవనిగడ్డకి ఎమ్మెల్యే సీటు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మరి దేవుడు తలస్తే దేవుని కృపను బట్టి మరి దేవుడు ఏదనుకుంటే అది మరి నాకు ఇస్తారని చెప్పి మరి ఆశపడతా ఉన్నాను. దాని గురించి కూడా మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే అలాగే మరి మాకు ఇచ్చిన ఆటంకాలను బట్టి, మరి ఆ స్థలం మీద వచ్చిన ఆటంకాలను బట్టి కూడా ఆ అయ్యగారు మరి రత్నకుమార్ గారు కానీ, అమ్మగారు జ్యోతి అమ్మగారు కానీ వాళ్ళు కూడా ప్రేయర్ చేసి, వాళ్ళు కూడా ప్రార్థన చేసి, వాళ్ళు ధైర్యం చెప్పి వాళ్ళు ఇచ్చిన ప్రార్థన దీన్ని బట్టి కూడా మాకు ఎంత జరిగింది. అయ్యగారికి ప్రత్యేకమైన వందనాలు తెలుపుకుంటాం. అలాగే మేము మాకు కూడా మీరందరూ కూడా ప్రార్థన చేయండి, మేము మీకోసం కూడా ప్రార్థన చేస్తామని చెప్పి చెబుతా ఉన్నాను. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం రెండు ఆరాధనలు జరుగుచున్నవి. మొదటి ఆరాధన ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, రెండవ ఆరాధన సాయంత్రం ఆరు గంటలకు.
మనం ఎదుర్కొంటున్న శ్రమలు మనంతలో మనం భరించలేము. మనం ఎదుర్కొంటున్న పోరాటాలు మన శక్తికి మించిన పోరాటాలు, శక్తికి మించిన అనారోగ్యాలు, శక్తికి మించిన ఆరోగ్య సమస్యలు, శక్తికి మించిన ఆర్థిక సమస్యలు, శక్తికి మించిన కుటుంబ సమస్యలు. ఈ కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు బయటికి రావాలంటే కనుక మనము ప్రార్థన చేసే వారితో మనం సహవాసం చేయాలి.
మెస్సియా చిల్డ్రన్ చర్చ్ మూడు సంవత్సరముల వయసు నుండి పదిహేను సంవత్సరాల వయసు గల బాలబాలికల కొరకు ప్రతి ఆదివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రత్యేక ఆరాధనలు జరుగుచున్నవి.
పురుషుల ఉదయకాల ప్రార్థన ప్రతి బుధవారం ఉదయం ఐదు గంటలకు. పురుషుల ఆధ్యాత్మిక ఎదుగుదల, ఆర్థిక సమస్యల నుండి విడుదల, ఉద్యోగులు మరియు వ్యాపారస్తుల అభివృద్ధి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడుచున్నవి. కుటుంబ ప్రార్థన ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కుటుంబాలలో మెరుగైన సంబంధ బాంధవ్యాల కొరకు, దైవభక్తి కలిగిన కుటుంబాలుగా తీర్చిదిద్దుటకు ప్రత్యేక ఉపదేశములు, దైవజనులచే వ్యక్తిగత ప్రార్థనలు చేయబడుచున్నవి.
మన భక్తి ఈ లోకానికి సంబంధమై ఈ లోకంలో కలిసి రావడం, మేలు పొందడం, దీవెన పొందడం, దానికి సంబంధించింది అయితే పర సంబంధమైన ఆశీర్వాదాన్ని మనం పొందలేం.
ప్రార్థనా శిఖరం. ఆత్మపూర్ణులైన ప్రార్థనా యోధులు అనుదినము ప్రపంచ శాంతి, దేశ మరియు రాష్ట్ర సుస్థిర పరిపాలన కొరకు, ఆత్మల రక్షణ, రోగుల స్వస్థత, దుర్వ్యసనాల నుండి విడుదల, అపవిత్రాత్మలచే పీడింపబడుతున్న వారి కొరకు ఎడతెగక ప్రార్థనలు జరుగుచున్నవి. మెస్సియా బుక్ స్టోర్ బైబిల్స్, వాఖ్యానాలు, భక్తుల జీవిత చరిత్రలు, గిఫ్ట్ ఐటమ్స్, ఫోటో ఫ్రేమ్స్ తదితరములు లభించుచున్నవి. మా అడ్రస్ మెస్సియా ఫెలోషిప్, వంద అడుగుల రోడ్డు, ఆటోనగర్ గేట్, విజయవాడ సెవెన్. మా phone numbers nine four nine four seven six seven six double three మరియు nine four nine four seven six double seven double three.